నమస్కారం, నేను మీ నిజం సుభాష్ చంద్రబోస్. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ వల్ల వినాశనమవుతున్న మాలజాతి, ఈ మాలజాతికి కొన్ని జిల్లాల్లో అసలు శూన్యతలోకి నెట్టివేయబడుతున్నారు. ఏ జిల్లాల్లో ఏ విధంగా నష్టపోతున్నారు అనేది ఆధారాలతోటి, జనాభా లెక్కలతోటి, పర్సంటేజీలతోటి క్లియర్గా చూపించేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఇంత జరుగుతుంటే మాల సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు ఎక్కడే నిద్రపోతున్నారు? మాల మహానాడు పేర్లతోటి, మాల మహాసభల పేర్లతోటి, అంబేద్కర్ యువజన సంఘాల పేర్లతోటి, వివిధ రూపాల్లో వివిధ సంఘాల పేర్లతోటి ఉన్నటువంటి మాల నాయకులందరూ ఏం చేస్తున్నారు? వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్న మాల కులం పేరు చెప్పుకొని, మాల కులం కార్డు పెట్టుకొని ఎదిగినటువంటి నాయకులందరూ ఏం చేస్తున్నారు? ఏ ఏ రాజకీయ పార్టీ దగ్గర ఏ ఏ నాయకులు వాళ్ళ మోచేతి నీళ్లు తాగుతున్నారు? ఎవరు ఏ రాజకీయ పార్టీ దగ్గర ప్యాకేజీలు అందుకున్నారు? ఎవరు ఏ రాజకీయ పార్టీలకు బానిసలుగా పనిచేస్తున్నారు అనేది ఆధారాలతోటి నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు నిజం మీడియాకి స్క్రీన్ కోసం కింద నా నెంబర్ పెట్టాను. నా నెంబర్కి నిజం మీడియాని అభిమానించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు, మనోడు నిజాలు మాత్రమే చెప్తాడు, ఈ నిజాలు 10 మందికి తెలియాలని కోరుకునేటోళ్ళు మాత్రమే నోట్ చేసుకోండి, ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. నిజాన్ని నిర్భయంగా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, నేను నిజం చెప్తున్నానని భావించే వాళ్ళు మాత్రమే ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ ఆర్థిక సహకారాన్ని అందించండి. మొదటిగా ఏ ఏ జిల్లాల్లో నష్టం జరుగుతుందో చూసి తర్వాత మన నాయకుల గురించి మాట్లాడుకుందాం. మొదట రాయలసీమకి వెళ్దాం. రాయలసీమలో అనంతపురం జిల్లా చూడండి. అనంతపురం జిల్లాకు సంబంధించి డిస్ప్లే చేసి చూపిస్తున్నాను చూడండి. అనంతపురం జిల్లాలో మాలల జనాభా 73,525 మంది ఉన్నారు. అదే మాదిగల జనాభా అక్షరాల 4,75,632 మంది ఉన్నారు. దీని ఆధారంగా, ఈ జనాభా ఆధారంగా వచ్చే పర్సంటేజ్ ఎంతయా అంటే అక్కడ మాదిగలకి 12% రిజర్వేషన్లు వస్తాయి. ఉన్న 15% రిజర్వేషన్లలో 12% మాదిగలకు వస్తాయి. మిగతా ఏ గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూపులో రెల్లి కానీ మిగతా ఉపకులాలు ఏవైతే చేరుస్తున్నారో వాళ్ళకి 1% వెళ్ళిపోతుంది. మిగతా 2% మాత్రమే అనంతపురం జిల్లాలో మాలలకి రావడానికి అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఉమ్మడిగా ఉన్న 15% రిజర్వేషన్లలో వాళ్ళు దాదాపుగా 10% 11% అనుభవించారని లెక్కలు చెప్తున్నాయి. ఇప్పుడు ఈ జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ అనేది కనుక జరిగితే వాళ్ళు 2%కి పడిపోతున్నారు. ఎంత దయనీయమైన, ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అయ్యా అంటే అది ఊహించుకోవడానికి, చెప్పడానికి కూడా వర్ణనాతీతంగా మనకు కనిపిస్తుంది. స్టేట్ యూనిట్గా జరిగింది అనుకోండి, 7.5% రావడానికి అవకాశం ఉంది. టోటల్గా స్టేట్ని యూనిట్ కనుక వర్గీకరణ తీసుకొని చేస్తే ఇబ్బంది లేదు, 7.5% వస్తుంది. అనంతపురం జిల్లాలో కూడా ప్రతి జిల్లాకి 7.5 వస్తుంది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల యూనిట్లుగా అంటున్నారు కాబట్టి అనంతపురం జిల్లాలో ఉన్న మాల సోదరుల యొక్క పరిస్థితి మరి ఏ కులానికి రానంత దారుణంగా దయనీయమైనటువంటి పరిస్థితులకు నెట్టివేయబడింది. మరి దీని గురించి మాల నాయకులు ఒకసారి ఆలోచించాలి. ఓకే, అనంతపురం నుంచి కర్నూలు జిల్లాకి రండి. కర్నూలు జిల్లాలో మాదిగల యొక్క జనాభా అక్షరాల 4,62,369 మంది ఉన్నారు. అదే మాలల జనాభా 2,38,512 మంది ఉన్నారు. ఇక్కడ పర్సంటేజ్ మనం చూస్తే మాదిగలకి 9% వస్తుంది. అదే మాలలకి 5% మాత్రమే వస్తుంది. మిగతా ఉపకులాలు ఏ గ్రూపులో ఏవైతే ఉన్నాయో వాళ్ళకి 1% రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ మీరు గమనిస్తే మళ్ళీ సేమ్ థింగ్, స్టేట్ యూనిట్గా చేస్తే 7.5 వస్తే ఇప్పుడు 5%కి అక్కడ వాళ్ళు పరిమితం అయిపోయారు. అంటే 2.5% కర్నూలు జిల్లాకి సంబంధించినటువంటి మాల ప్రజలు నష్టపోతున్నట్టుగా క్లియర్ కట్గా మనకు కనిపిస్తూ ఉంది. మరి మాల నాయకులు ఎక్కడ నిద్రపోతున్నారు? ఓకే, రాయలసీమ ప్రాంతం నుంచి ప్రకాశం జిల్లాకు వద్దాం. ప్రకాశం జిల్లాలో చూస్తే ప్రకాశం జిల్లా జనాభా లెక్కలు చెప్తున్నాను చూడండి. మాదిగ జనాభా అక్షరాల 4,15,095 మంది ఉన్నారు. అదే మాల జనాభా 3,47,274 మంది ఉన్నారు. దీని ఆధారంగా మనం కనుక చూస్తే ప్రకాశం జిల్లాలో మాదిగలకి 8% వస్తుంది. అదే మాలలకి ఎంత శాతం వస్తుంది? 6.5% మాత్రమే వస్తుంది. 6.5% మాత్రమే వస్తుంది. అంటే స్టేట్ యూనిట్గా చేస్తే 7.5% వస్తుంది. అంటే స్టేట్ యూనిట్గా చేసిన దానికన్నా కూడా ఒక పర్సంటేజ్ తక్కువగా ఇక్కడ ప్రకాశం జిల్లాలో కనపడుతూ ఉంది. ప్రకాశం జిల్లా తర్వాత గుంటూరు జిల్లాకి రండి. గుంటూరు జిల్లాలో మాదిగల జనాభా చూస్తే అక్షరాల 4,72,111 మంది ఉన్నారు. మాల జనాభా చూస్తే 4,53,823 మంది ఉన్నారు. దీని ఆధారంగా మనం పర్సంటేజ్లు కేటాయిస్తే మాదిగలకి 7.5 వస్తుంది, మాలలకి 6.5 మాత్రమే వస్తుంది. అంటే స్టేట్ యూనిట్గా చేస్తే మాలలకి ఏదైతే 7.5 వస్తుందో ఈ జిల్లా యూనిట్గా చేస్తే అది మాదిగలకు వస్తుంది. ఇక్కడ మాలలకు మాత్రం మళ్ళా ఇక్కడ 1% లాస్ అయిపోతున్నారు, 6.5% మాత్రమే ఇక్కడ వస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక గుంటూరు తర్వాత కృష్ణా జిల్లాకి రండి. కృష్ణా జిల్లాకు వస్తే కృష్ణా జిల్లాలో మాదిగల జనాభా చూడండి, అక్షరాల 4,44,734 మంది మాదిగలు ఉన్నారు. అదే మాలలైతే అక్షరాల 3,89,665 మంది ఉన్నారు. దీని ఆధారంగా పర్సంటేజ్ అనేది తీస్తే సేమ్ రిపీట్ మళ్ళా గుంటూరు జిల్లాలో ఏ విధంగా జరిగిందో ఇక్కడ కూడా కృష్ణాలో కూడా అదే జరుగుతుంది. 7.5 ఏమో మాదిగలకు వస్తుంది, 6.5 ఏమో మాలలకు వస్తుంది. ఇవి టోటల్గా మనం చూస్తే ఉమ్మడి 13 జిల్లాలు ఆంధ్రప్రదేశ్ మనం వేదికగా తీసుకుంటే 5 జిల్లాల్లో కూడా అనంతపురం జిల్లాలో ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి అంటే, రాయలసీమలో ఉన్న అనంతపురంలో కర్నూలులో మాలల యొక్క దయనీయమైన పరిస్థితి ఎంత అంటే అది చెప్పుకోవడానికి వర్ణనాతీతంగా మనకు కనిపిస్తుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళు ఎస్సీల్లో ఉండి ఇంత తక్కువ పర్సంటేజ్ రిజర్వేషన్లు తీసుకునే కన్నా ఓకే స్టేట్ యూనిట్గా చేస్తే వెసులుబాటే, 7.5 వస్తుంది. 7.5 ఏ జిల్లాకైనా వస్తుంది. ఈ జిల్లాల యూనిట్లుగా చేసేటువంటి ఈ వర్గీకరణలో ఉండడం కన్నా EWS కింద ఉన్నాయి కదా, అగ్రవర్ణాల్లో పేదలకు 10% రిజర్వేషన్లు కేటాయించారు కదా, ఈ మాల కులాన్ని ఎస్సీ హోదాని వదిలేసుకొని ప్రశాంతంగా అగ్రవర్ణాల్లో చేరిపోయి అగ్రవర్ణాల్లో పేదల్లో చేరితే మీకు ఎక్కువ అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది కరెక్ట్, ఇది నిజము. ఎవరు నిష్ఠూరు పైన ఎవరు ఓర్చుకోకపోయినా కానీ నేను చెప్పేది నిజం. మీ సామాజిక హోదా పెరుగుతుంది, అగ్రవర్ణాలతో సరిసమానంగా చేరుతారు, రిజర్వేషన్లు కూడా ఎక్కువ పర్సంటేజ్ రావడానికి ఉంటాయి. అక్కడ 2% ఉన్న అగ్రవర్ణాల్లో పేదలకి 10% కేటాయించారు, వాళ్ళు ఉంది 2%, 10% కేటాయించారు. అక్కడికి వెళితే ఈజీగా ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. భర్తీ అయినటువంటి నోటిఫికేషన్లో వచ్చినటువంటి ఉద్యోగాలు చూసుకోండి మీరు కావాలంటే. అగ్రవర్ణాల్లో పేదలు అనేటువంటి పేరుతో 10% ఇచ్చినటువంటి EWS రిజర్వేషన్ల ద్వారా ఎస్టీలు కన్నా కూడా వాళ్ళకి ఎక్కువ ఉద్యోగాలు వస్తున్నాయి, తక్కువ మార్కులకే ఎక్కువ ఉద్యోగాలు వస్తున్నాయి. దయచేసి అక్కడికి వెళ్ళిపోండి. ఇక్కడ ఎందుకు మాలోళ్ళు మాలోళ్ళు అని దళితులని అనిపించుకోవడం, ఎస్సీలని అనిపించుకోవడం, అంటరాని వాళ్ళు అనిపించుకోవడం, అంటరాని వాళ్ళ వల్ల వాళ్ళకి రిజర్వేషన్లు వచ్చినాయి అని అనిపించుకోవడం, ఇంత తక్కువ పర్సంటేజ్లు ఇక్కడ తీసుకోవడం అవసరమైంది? కొంతమంది మాదిగ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు మీడియాలో కూడా చెప్తున్నాను, జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ వల్ల మాదిగలకు నష్టం జరుగుతుందని. మాదిగలకు మాత్రమే కాదు, మాలలకు కూడా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. నేను ఆధారాలతో చూపించాను. మాదిగల కన్నా కొన్ని జిల్లాల్లో 2.5 వచ్చింది, 2% రిజర్వేషన్లు ఏ జిల్లాలో కూడా మాదిగలకు రాలేదు. శ్రీకాకుళం జిల్లాలో కూడా 2.5% వచ్చింది మాదిగలకి రిజర్వేషన్. కానీ అనంతపురం జిల్లాలో మాల సోదరులకి 2 మాత్రమే వస్తుంది. అంటే మాదిగల కన్నా కూడా మాలలకి ఎక్కువ నష్టం జరుగుతుంది జిల్లాల యూనిట్లుగా జరగడం వల్ల. కానీ ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడకపోవడానికి కారణం ఏంటి? మాల నాయకులందరూ ఎందుకు మాట్లాడట్లేదంటే ఒక్కొక్క నాయకుడు గురించి నేను చెప్తాను వినండి. హర్షకుమార్ గారు. హర్షకుమార్ గారు ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి? ఆయన ఉత్తరాంధ్రకు సంబంధించి గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి వ్యక్తి. ఈయన ఎంపీగా పోటీ చేసినా, ఎమ్మెల్యేగా పోటీ చేసినా, ఏ ప్రాతినిధ్యమైనా కానీ ఆ ప్రాంతం నుంచే వస్తుంది. మరి ఈయన ఆ ప్రాంతానికి జిల్లాల యూనిట్లుగా చేయడం వల్ల గోదావరి జిల్లాలో 10%, 11% వరకు మాలలకి రిజర్వేషన్లు వస్తున్నాయి కాబట్టి వాళ్ళ ప్రాంతం సేఫ్గా ఉంది కాబట్టి రాయలసీమ ప్రాంతాన్ని, దక్షిణాంధ్రాన్ని వదిలేశాడు. స్వార్థం చూసుకున్నాడు, స్వార్థపరుడుగా మిగిలిపోయాడు. అందుకని జిల్లాల యూనిట్ల వర్గీకరణ మీద అసలు ఆయన ఏం స్పందించట్లా. మాల మహానాడు పేరుతోటి మాల మహానాడుని అడ్డం పెట్టుకొని వర్గీకరణ జరగనివ్వనని, వర్గీకరణ జరగకూడదని, వర్గీకరణ జరిగితే దళితులు చీలికొస్తుందని, దళితులు వినాశనానికి గురవుతారని ఇన్ని రోజులు పలుకులు పలికినటువంటి హర్షకుమార్ గారు ఈ రోజున జిల్లాల యూనిట్ల వర్గీకరణని ఎందుకు వ్యతిరేకించట్లేదు అంటే ఆయన ప్రాంతంలో మాలలు అధికంగా ఉన్నారు కాబట్టి అక్కడ జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ చేస్తే వాళ్ళకి పర్సంటేజ్ బాగానే వస్తుంది కాబట్టి సో ఆయన మాట్లాడట్లా.
స్వార్థపూరితమైనటువంటి వైఖరితోటి వ్యవహరిస్తున్నట్టుగా క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఈ విధంగా జరుగుతుంది కాబట్టి తెలుగుదేశం పార్టీతో లాలూచి పడిపోయి ఆయన స్పందించకుండా మూగవాడిలాగా ఈ రోజున మిగిలిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది. హర్షకుమార్ గారు, దయచేసి విజ్ఞతతో ఆలోచించండి. ఈ మాల మహానాడు అనేది లేకుండా, మాల కులం పేరు చెప్పుకోకుండా, మాల కులం ట్యాగ్ వాడుకోకుండా ఈరోజు మీరు నాయకుడు కాదు, ఈరోజు మీరు మాజీ ఎంపీ కూడా కాదు. మీకు ఈ రాష్ట్రంలో అంతో ఇంతో గుర్తింపు వచ్చిందంటే, ఈ రాష్ట్రంలో మీరు నాయకుడుగా ఉన్నారంటే, ఒక దళిత లీడర్గా మీరు ఎస్టాబ్లిష్ అయ్యారంటే అది మాల కులం పెట్టినటువంటి భిక్ష. ఈ రోజున మీరు గమనించండి, రాయలసీమ ప్రాంతంలో, దక్షిణాంధ్రలో మీరు మాలలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో, అనంతపురం జిల్లాలో 2% రిజర్వేషన్లకు వాళ్ళు పరిమితం అవుతున్నారు. నోరు విప్పండి, పెదవి విప్పండి, అడగండి, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. ఈ జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ వద్దు, సుప్రీంకోర్టు ఏవైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్ లైన్స్ ప్రకారం వర్గీకరణ చేయండి, స్టేట్ యూనిట్గా వర్గీకరణ చేయండి అని అడగండి. ఎందుకు అడగలేకపోతున్నారో మీరు మాల సామాజిక వర్గానికి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అక్కడి నుంచి అదే ప్రాంతానికి చెంది ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ సోషల్ మీడియాలో బాగా దళిత కార్డును వాడుకుంటున్నటువంటి వ్యక్తి రాజేష్ మహాసేన. ఈ రాజేష్ మహాసేన గారు తెలుగుదేశం పార్టీకి కట్టు బానిసగా మారిపోయాడు. కట్టు బానిస కంటే పెంపుడు కుక్కలు అవి ఇవి ఉంటాయి కదా, పెంపుడు కుక్క కన్నా కూడా దారుణం మనోడు. ఎంత దారుణమయ్యా అంటే, ఒక వైపున జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ వల్ల మాలజాతికి ఇన్ని జిల్లాలలో 5 జిల్లాల్లో తీరని అన్యాయం జరుగుతుంటే మనోడు అసలు ప్రశ్నించడు. ప్రశ్నించకపోగా దాన్ని స్వాగతిస్తూ వీడియోలు చేశాడు. చూడండి, అంటే మాల కులాన్ని అడ్డం పెట్టుకొని, మాల ట్యాగును అడ్డం పెట్టుకొని ప్రతి వీడియోకు ముందు వీడియోకు చివర జై భీమ్ జై భీమ్ అని చెప్తూ అంబేద్కర్ గారిని వాడుకొని, దళిత లీడర్లు వాడుకొని, దళిత సామాజిక వర్గాన్ని వాడుకొని ఈ రోజున సొంత కులానికి సంబంధించినటువంటి మాలలకు అన్యాయం జరుగుతుంటే ఎందుకు ప్రశ్నించటం లేదు? తెలంగాణ వెళ్ళి హైదరాబాద్లో మాలలు పెట్టినటువంటి సభల్లో మీసాలు తిప్పాము, తొడలు కట్టాము, కత్తులు తీసాము కదా. మరి స్వయంగా నువ్వు ఉన్న రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ విధంగా జిల్లాల యూనిట్ల వర్గీకరణ వల్ల మాలలు ఈ విధంగా నష్టపోతుంటే ఒక్క మాట మాట్లాడవే, ఒక్క వీడియో చేయవే. ఓకే, నువ్వు పార్టీకి బానిసవైతే అయ్యావు, మరి ఇంత ఊడిగం చేయాలనా? ఏ పదవులు ఇవ్వలేదు కదా నీకు, ఏ పదవి ఇవ్వలేదు కదా. ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, ఇచ్చింది ఇచ్చినట్టే మళ్ళీ లాగేసుకున్నారు. నామినేటెడ్ పోస్ట్ అనేది ఇచ్చారా? ఇవ్వలేదు. ఏమీ ఇవ్వకోకుండా కేవలం నిన్ను ఎందుకు వాడుకుంటుంది తెలుగుదేశం పార్టీ? తెలుగుదేశం పార్టీకి నీ చేత భజన చేయించుకోవడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి, తెలుగుదేశం పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా నుంచి రక్షించుకోవడానికి మాత్రమే నిన్ను వాడుకుంటుంది. మరి వాడుకుంటున్నటువంటి తెలుగుదేశం వైపు నువ్వు నిలబడతావా? జాతికి ఈ 5 జిల్లాల్లో ఈ విధంగా అన్యాయం జరుగుతుంది చంద్రబాబు, జిల్లాలు యూనిట్లుగా వర్గీకరణ వద్దు, చేస్తే రాష్ట్రాలు యూనిట్గా వర్గీకరణ చేయని అడుగుతావా? అడగలేకపోతున్నావా? అడగలేకపోవడానికి కారణం ఏంటి? ఒకప్పుడు వర్గీకరణని వ్యతిరేకించినటువంటి నువ్వు జిల్లాల యూనిట్ల వర్గీకరణ వల్ల మరింత అన్యాయం జరుగుతుంటే ఓకే, వర్గీకరణ స్వాగతి, ఖచ్చితంగా జరగాలి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం జరగాలి, ఈ వివాదం ఇంతటితో సమసిపోవాలి. కానీ జిల్లాల యూనిట్ల వర్గీకరణ వల్ల ఇంత అన్యాయం జరుగుతుంటే అంత కట్టుబానిసలాగా ఉండవలసినటువంటి అవసరం ఏంటి? రాజేష్ మహాసేన గారు స్పందించండి. స్పందించకపోతే మాల జాతి యొక్క చరిత్రలో, మాల జాతి చరిత్రలో మాల జాతికి ద్రోహం చేసినటువంటి మాల కులానికి సంబంధించినటువంటి నాయకులుగా మీరు చరిత్ర పుటల్లో మిగిలిపోతారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకొక కారణం కూడా ఉంది మనోడు, సేమ్ హర్ష్ కుమార్ గారికి ఏదైతే అప్లై అయిందో సేమ్ అదే, ఈయన కూడా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి వాళ్ళ జిల్లాల్లో బాగానే పర్సంటేజ్లు 9-10 పర్సంటేజ్లు వస్తున్నాయి కాబట్టి సో ఇక్కడ వాళ్ళకేం నష్టం లేదు కాబట్టి ఒకవేళ రాజకీయంగా భవిష్యత్తులో ఏదైనా పోటీ చేయాలనుకున్న అక్కడి నుంచి చేస్తాడు కాబట్టి ఈ దక్షిణ కోస్తాన్ని రాయలసీమ ప్రాంతాన్ని మన వాళ్ళు గాలికి వదిలేశారు. ఓకే, వాళ్ళిద్దరిని అలా వదిలేద్దాం. నెక్స్ట్ మన మహామేధావి, ఏ అంశం మీదైనా కానీ అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి వ్యక్తి, ఏ అంశం గురించి అయినా క్షుణ్ణంగా చెప్పగలిగేటువంటి వ్యక్తి, రాజ్యాంగం గురించి చాలా అవగాహన కలిగినటువంటి వ్యక్తి, న్యాయపరమైనటువంటి అంశాల మీద కూడా క్షుణ్ణంగా విశ్లేషించగలిగినటువంటి మేధావి అయినటువంటి జూపూడి ప్రభాకర్ గారు ఎక్కడ నిద్రపోతున్నారు, ఎక్కడ దాక్కుని ఉన్నారు? ఈ ఎస్సీ వర్గీకరణ అడ్డుకుంటానని చెప్పేసి మాల మహానాడుకు నాయకత్వం వహించి ఒక నాయకుడిగా మీరు ఎస్టాబ్లిష్ అయ్యి మాలలందరికీ ఒక విషాన్ని నింపి మీ మైలేజ్ కోసం మీరు నాయకుడిగా ఎదగడం కోసం మీరు ఎదిగిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి ఎమ్మెల్సీ పదవిని తెచ్చుకున్నారు కదా. ఈ రోజున జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ వల్ల 5 జిల్లాల్లో మాలలు వినాశనం అయిపోతుంటే ఎక్కడా మీరు ఎందుకు స్పందించటం లేదో సమాధానం చెప్పాలి. వర్గీకరణకు వ్యతిరేకంగా మీరు పనిచేయకుండా ఉంటే, ఇన్ని రోజుల పాటు మాలల్లో ఈ విషయాన్ని నింపుకోకుండా ఉంటే ఎప్పుడో ఈ సమస్య ఏదో ఒక విధంగా పరిష్కారం అయి ఉండేది. కానీ పరిష్కారం అవనీయకోకుండా మాలామాదిగల సమస్య, ఉమ్మడి సమస్యని దాన్ని కమ్మల దగ్గరికి, రెడ్ల దగ్గరికి, హైకోర్టులకి, సుప్రీంకోర్టులకి తిప్పి ఈ రోజున ఒక వినాశనకరమైనటువంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకుంటే, జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ చేస్తుంటే ఎందుకు మీరు స్పందించటం లేదు? అనేక అంశాల మీద స్పందించే మీరు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈగ వాలినా కూడా స్పందించే మీరు ఈ రోజున మాల జాతికి ఇంత నష్టం జరుగుతుంటే, దళిత జాతికి ఇంత నష్టం జరుగుతుంటే ఎక్కడ పనుకున్నారు, ఎందుకు మాట్లాడట్లేదు? అంబేద్కర్ గారి దయ వల్ల, మాల జాతి దయ వల్ల ఈ రోజున అన్ని రాజకీయ పార్టీలు మారి అన్ని రాజకీయ పార్టీల్లో పదవులు అనుభవించారు. మరి ఈ రోజు అన్ని రాజకీయ పార్టీల్లో పదవులు అనుభవించడానికి కారణం మాల జాతి కాదా? మరి మాల జాతికి అన్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు ప్రశ్నించరు? ఇది జూపూడి గారికి నేను వేస్తున్నటువంటి ప్రశ్న. మీరు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తే కదా, ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తే కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుంటే మాలలకి 7.5 రావడానికి అవకాశం ఉంటే ప్రకాశం జిల్లాలో 6కే పరిమితం అయిపోతున్నారు. మరి 6కే పరిమితం అయిపోతున్నప్పుడు ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా, ఈ జిల్లాకు సంబంధించినటువంటి వాసిగా ఖచ్చితంగా ప్రశ్నించాలి కదా ప్రభుత్వాన్ని. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైనా మాట్లాడితే స్పందించే మీరు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరన్నా అవాకులు చవాకులు పేలితే మీరు అదే స్థాయిలో పేలే మీరు ఈ రోజున సొంత సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించకుండా ఉండడానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మెమచేతి నీళ్లు తాగుతూ అక్కడ పెంపుడు కుక్కలుగా పడి ఉన్నారా? మాల జాతికి సమాధానం చెప్పండి. అక్కడి నుంచి అక్కడి నుంచి కొంచెం ముందుకు రండి. మాల మహాసభ పేరుతోటి మల్లెల వెంకట్రావు గారు, ఈయన అసలు స్పందించటల్లా. సరే, వాళ్ళు వివిధ రాజకీయ పార్టీలో ఉన్నారు, కొంతమంది రాజకీయంగా ఉన్నారు, అది తీసేయండి. ఈయన అసలు స్టాండ్ అయ్యేది కదా, వర్గీకరణకే వ్యతిరేకం కదా. మరి అసలు స్టేట్ యూనిట్గా వర్గీకరణకే ఈయన వ్యతిరేకమైనప్పుడు జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ జరుగుతున్నప్పుడు ఎందుకు ప్రశ్నించట్లేదంట? ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తే కదా. మరి స్పందించకపోవడానికి గల కారణం ఏంటంటే ఈయన కూడా లాలూచి పడిపోయాడు. ఎవరితో లాలూచి పడిపోయాడు? జూపూడి గారు ఏ విధంగానైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చెరలో ఉన్నాడో, జగన్మోహన్ రెడ్డి గారు ఏంది వర్గీకరణకు వ్యతిరేకం కాదు, వర్గీకరణకు అనుకూలం కాదు, అటు ఇటు కాకుండా ఉంది ఆ పార్టీ. అటు వ్యతిరేకంగా లేదు, ఇటు అనుకూలంగా లేదు, అటు ఇటు కాకుండా ఉంది ఆ పార్టీ. మరి ఈ అంశం పట్ల మరి అదే సందర్భంగా ఈయన కూడా ఏందయ్యా అంటే మల్లెల వెంకట్రావు గారు కూడా ఎలక్షన్కు ముందే అయిపోయింది ఈయన పని కూడా. ఫోటోలు డిస్ప్లే అవుతున్నాయి, మీరు కావాలంటే చూసుకోండి. ఈయన ఎలక్షన్కు ముందే చంద్రబాబు నాయుడు గారితో ఒప్పందం చేసుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ చేస్తానని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రాకముందే చెప్పినా, ప్రతి నియోజకవర్గ ఎన్నిక ప్రచారాల్లో చెప్పినా, బహిరంగంగా చెప్తూ వస్తున్నా, ప్రతి చోట ఈ అంశం గురించి ప్రస్తావిస్తున్నా కానీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఎలక్షన్ ముందు మేము మీకు మద్దతు ఇస్తున్నాము, మాలలం మీకు ఓట్లు వేస్తాము అని చెప్పి ప్యాకేజీ తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి ఫోటోలు చూపించారు, మీకు ఆధారాలతో చూపించారు. అందుకని ఈయన మాట్లాడలేదు. అంటే మాలజాతిని అడ్డం పెట్టుకొని, మాలజాతి పేరు చెప్పుకొని, దళితులమని చెప్పుకొని, అంబేద్కర్ గారి యొక్క వారసులమని చెప్పుకొని ఈ రోజున ఈ విధంగా మాలజాతి వినాశనానికి ఒక ప్రభుత్వం కూడుగట్టుకొని చేస్తూ ఉంటే ఎక్కడా కూడా వీళ్ళు స్పందిస్తున్నట్టు దాఖలాలు లేవు, వీళ్ళు మాట్లాడుతున్నటువంటి ఆనవాలు కనపట్టలేదు. కారణం ఏంటి? ఎవరెవరికి ఎంతెంత అయిందని, ఎవరి వాటా ఎంత, నీకెంత అయిందని, అతనికి ఎంత అయిందని, అవతల అతనికి ఎంత అయిందని, ఎవరు ఏ పదవుల కోసం ఉన్నారు, ఎవరు ఎంత ప్యాకేజీలు తీసుకున్నారు, ఎవరు ఎంత ప్యాకేజీల కోసం ఆశిస్తూ ఉండిపోయారో మాల ప్రజలకు సమాధానం చెప్పండి. మాల జాతికి అన్యాయం జరుగుతుంటే, రిజర్వేషన్లు అందకుండా పోతుంటే, ఈ రోజున ఇంత దుర్మార్గంగా జిల్లాల యూనిట్ల వర్గీకరణ వల్ల ఇంత అన్యాయం జరుగుతుంటే ఒక్క మాల నాయకుడు కూడా ఎందుకు ప్రశ్నించటం లేదు? ఒక స్టేట్ యూనిట్గా జరిగితే రాష్ట్రంలో మాలలు ఎక్కువ కాబట్టి 7.5 వస్తుంది. జిల్లాల యూనిట్లుగా జరిగితే ఏంటి రెండేంటి, ఐదేంటి, ఎక్కడ పెట్టుకోవాలి ఆ రిజర్వేషన్ని, దేనికి? నేను మళ్ళా మళ్ళా విజ్ఞప్తి చేస్తున్నా, వద్దు, దయచేసి వెళ్ళిపోండి. ఎస్సీ హోదా వద్దు, ఎస్సీ హోదాని వదిలేసి ఆ అగ్రవర్ణాల్లో పేదలు EWS ఉన్నాయి కదా, అక్కడ తీసుకోండి. ప్రశాంతంగా అగ్రవర్ణాల జాబితాలో చేరుతారు, మంచి రిజర్వేషన్లు రావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మా నిజం మీడియా ఎప్పుడు కూడా ఒకటే మాట చెప్తుంది, అది ఏ కులానికైనా, ఏ మతానికైనా, ఏ ప్రాంతానికైనా ఎప్పుడు ఏ రూపంలో అన్యాయం జరిగినా కానీ అన్యాయాన్ని సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా ప్రశ్నించే దగ్గర మేము ముందుంటాం. జిల్లాల యూనిట్లుగా వర్గీకరణ అనేది ఎస్సీలో ఉన్న 59 కులాల యొక్క వినాశనానికి దారితీస్తుంది. అది మాదిగలైనా, మాలలైనా, రెల్లీలైనా, ఆది ఆంధ్రులైనా, ఏ కులమైనా, డొక్కలోలైనా, చిందోలైనా, మాస్టినోలైనా, బుడగజంగాలైనా, మాలదాసరైనా, మాదిగదాసరైనా, గోసంగోళ్ళైనా, ఎవరైనా సరే 59 కులాలు వినాశనం అయిపోతాయి జిల్లాల యూనిట్లుగా. ఆ జిల్లాకి పరిమితం అయిపోతావు. శ్రీకాకుళం వాడు శ్రీకాకుళం జిల్లాలో, అనంతపురం వాడు అనంతపురంలో, కడప కడపలో, అట్లా ఏ జిల్లాల వాళ్ళు ఆ జిల్లాలకు పరిమితమయ్యి అక్కడ బందీఖానాలుగా అయ్యి అక్కడ 2-3 పర్సంటేజ్లకు పరిమితం అయిపోతారు. ఓకే, ఎవరు చెప్పారు రాజ్యాంగానికి విరుద్ధంగా చేయమని? సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, న్యాయబద్ధమైన తీర్పు ఇచ్చింది. ఆ తీర్పుకు అనుగుణంగా స్టేట్ యూనిట్గా తీసుకొని వర్గీకరణ చేయండి. అలా చెయ్యకపోతే ఈ వర్గీకరణ వల్ల మళ్ళీ న్యాయపరమైనటువంటి అంశాలు వస్తాయి. న్యాయపరమైనటువంటి అంశాలతో పాటుగా అన్ని కులాలు కూడా వివిధ జిల్లాల్లో ఈ విధంగా ఇబ్బంది పడతాయి. కాబట్టి దయచేసి ఎస్సీల్లో ఉన్న మాలా మాదిగ పెద్దలందరూ, మాలా మాదిగ మేధావులందరూ కూడా దీని మీద స్పందించండి. అగ్రవర్ణ రాజకీయ పార్టీలు చేసేటువంటి కుట్రలు దళితులు పావులుగా కాకుండా కాపాడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.